Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకి సూపర్ 6లో భాగంగాన మహిళలకి మహాశక్తి పథకం ద్వారా అనేక రకాల పథకాలను అయితే కనుక తీసుకొని వస్తున్న తరుణంలోని మనకి ఈ డ్వాక్రా సంఘాలకు సంబంధించి ఈ డ్వాక్రా మహిళల కోసం అయితే కనుక ప్రత్యేక దృష్టి పెట్టి మనకి ఎన్డీఏ ప్రభుత్వం డ్వాక్రా సంఘాలను పునరుద్ధరించే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుందండి. అయితే ఈ పొదుపు సంఘాల ద్వారా డ్వాక్రా మహిళలకు జీవన ఉపాధిని కూడా బ్యాంకుల ద్వారా కల్పించాలనేసి వాళ్ళకి ఇస్తున్న గ్రూప్ రుణాలతో పాటు వ్యక్తిగత రుణాలను కూడా ఇవ్వాలని ప్రభుత్వం అయితే కనుక ఈ వ్యక్తిగత రుణాల నుంచి వీళ్ళని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ రోజైతే కనుక డ్వాక్రా మహిళలకి నిజంగా గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చండి. అయితే ఈ వ్యక్తిగత రుణాలే కాకుండా ఇంకా మరి మనకి ఏమి ఇస్తారు, అసలు డ్వాక్రా సంఘాలకి ఏ రకంగా ప్రభుత్వము పునరుద్ధరించాలని చూస్తుంది, వీటన్నిటి గురించి ఈ రోజైతే మనం తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇవ్వండి. ఎన్నో రకాల వీడియోలు మీ దగ్గర తీసుకురాగలుగుతామన్నమాట. అయితే మనకి డ్వాక్రా సంఘాలకి ఇప్పటి వరకు అయితే కనుక గ్రూప్స్కి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున రుణం రావడం అయితే జరిగిందండి. కానీ ఈ రుణాలతో పాటు వ్యక్తిగత రుణాలు మాట అండి. వ్యక్తిగత రుణాలు అంటే ఇప్పటి వరకు అయితే కనుక డ్వాక్రా మహిళలకు గ్రూపు సభ్యులతో కలిపి రుణాలు అయితే కనుక తీసుకుంటున్నారు కదండి. అలా కాకుండా ఇంకా కొత్త పెద్ద మొత్తంలో వ్యక్తిగత రుణాలు కూడా అందించి వాళ్ళను ప్రోత్సహించాలని కొత్త ప్రభుత్వం బ్యాంకులతో మాట్లాడి ఒక్కొక్క సభ్యురాలకి కూడా 1 లక్ష నుండి 5 లక్షల వరకు కూడా వ్యక్తిగత రుణాలను ఇప్పిస్తామని ఎన్డీఏ ప్రభుత్వం అయితే కనుక చెప్పడం అయితే జరిగింది. ఇది మన డ్వాక్రాలో ఉన్న మహిళలందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయమే కదండి. అయితే కనుక మీకు ఇదే సమయంలోని గ్రూప్లో ఉన్న 10 మందికి కూడా ఈ వ్యక్తిగత రుణాలు ఇస్తారా అంటే కనుక అలా ఇవ్వరమాట అండి. గ్రూప్లో ఉన్న ముగ్గురు లేక నలుగురికి మాత్రమే ఈ రుణాన్ని ఇస్తారన్నమాట అండి. వ్యక్తిగత రుణం అన్నమాట. అంటే లక్ష నుంచి లక్ష కాకుండా 5 లక్షల వరకు ఇస్తారన్నమాట అండి. అయితే ఈ ఒక్కొక్క గ్రూప్లోని ఒక ముగ్గురు నుంచి నలుగురు వరకు కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట అండి. అయితే కనుక ఈ రుణాన్ని దేనికోసం ఇస్తారు అంటే కనుక ఈ రుణం తీసుకున్న వాళ్ళు ఏం చేయాలంటే దేన్ని పర్పస్లో తీసుకోవాలంటే కనుక ఇప్పుడు చాలామందికి కొన్ని బిజినెస్లు ఉంటాయి. అంటే ఇంట్లో చేసుకునే బిజినెస్ కానీ లేదా బయట ఏదో బిజినెస్ కానీ షాపులు కానీ ఏవో సమ్ ఉంటాయండి. అలాంటి వాళ్ళు ఈ రుణాలు తీసుకొని తన బిజినెస్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకునేలా చేసుకోవడానికి కానీ, లేదా అసలు ఇప్పటివరకు ఏ బిజినెస్ లేదు అలాంటి వాళ్ళు కొత్తగా బిజినెస్ చేసుకోవాలనుకున్నా సరే ఈ రుణాలను బ్యాంకు నుంచి ఏర్పాటు చేస్తారన్నమాట అండి. అంటే ఇప్పటికే ఆల్రెడీ బిజినెస్ అంటే వ్యాపారం ఉన్నా ఏదైనా షాప్స్ కానీ చిన్న చితక షాప్స్ ఉన్న బిజినెస్లు ఉన్న వారికి కానీ లేదా కొత్తగా వ్యాపారం చేయాలనుకుంటున్న వాళ్ళు కూడా ఈ వ్యక్తిగత లోను అంటే ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళుగా సొంతంగా లోన్ తీసుకునే అవకాశాన్ని అయితే ఈ డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలకి ప్రభుత్వం అయితే కల్పిస్తుందండి. అది 5 లక్షల వరకు మాట. అయితే ఈ ఏడాదిలోని రాష్ట్ర వ్యాప్తంగా 1.5 లక్షల మహిళలకు 2,000 కోట్ల మేర వ్యక్తిగత రుణాలు ఇచ్చే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుందండి. అయితే ఇందులోని 1.35 లక్షల మందికి 1,00,000 రూపాయల లోను, అలాగే 15,000 మందికి 5 లక్షల రూపాయల లోను ఇచ్చే ఏర్పాట్లు అయితే కనుక చేయడం జరుగుతుంది మాట అండి. ఈ రుణాలని సక్రమంగా చెల్లించే దిశగా జరిగి ఎక్కువ మంది ఆసక్తి చూపుతూ ఉంటే కనుక దీనికి 5 లక్షల నుంచి 10 లక్షల వరకు కూడా రుణాన్ని పెంచి భవిష్యత్తులో పెంచే అవకాశాలు అయితే కనుక చాలా ఉన్నాయండి. అంటే ఇప్పుడు 5 లక్షలు ఇస్తారు, కానీ ఇదే కనుక లబ్ధిదారులు ఆసక్తిగా దీన్ని కానీ ఖచ్చితంగా వీరు యథావిధిగా బ్యాంకుకి చెల్లిస్తున్నట్లయితే కనుక వాయిదాల్ని దీన్ని 10 లక్షలు చేసే అవకాశం అయితే భవిష్యత్తులో ఉన్నదన్నమాట అండి. అయితే డ్వాక్రా మహిళలను మరింత వృద్ధిలోనికి తీసుకురావడానికి, వారికి మరింతగా ప్రోత్సహించేలాగా ప్రభుత్వము అనేక పథకాలను అయితే కనుక తీసుకొని వస్తుందండి. అందులో భాగంగానే ప్రధానమంత్రి formalisation of micro food processing enterprises పథకం మరియు ప్రధానమంత్రి ఉద్యోగ కల్పన పథకం దీనికి అనుసంధానం చేయాలని చూస్తుందన్నమాట అండి. ఈ పథకం క్రింద ఎవరైతే ఎంపిక అవుతారో, అంటే ఎవరైతే అప్లై చేసుకొని ఎంపిక అవుతారో, సెలెక్ట్ అవుతారో వాళ్ళ జీవనోపాధికి వారు తీసుకున్న, అంటే వాళ్ళ బిజినెస్కి కానీ వాళ్ళ వ్యాపారానికి కానీ దేనికైతే వాళ్ళు తీసుకున్నారో ఆ లోను, ఆ లోన్లోని 35% వాళ్ళకి గవర్నమెంట్ నుంచి రాయితీ వస్తుందన్నమాట అండి. రాయితీ అంటే సబ్సిడీ వస్తుందన్నమాట అండి. అంటే వాళ్ళు తీసుకున్న లోన్లో 35% అంటే 35% వాళ్ళు కట్టనవసరం లేదన్నమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు 1 లక్ష రూపాయల లోన్ తీసుకున్నారనుకోండి, 35,000 రూపాయలు రాయితీ వస్తుందన్నమాట, అంటే సబ్సిడీ వస్తుందన్నమాట. అంటే మీరు బ్యాంకుకి కట్టవలసింది 65,000 రూపాయలు మాత్రమే అన్నమాట. అది కూడా మీరు నెల నెల వాయిదాల రూపంలో కట్టవలసి ఉంటుంది అన్నమాట అండి. ఇలాగా ఇది కానీ సక్రమంగా మీరు పే చేసినట్లయితే ఈ 5 లక్షల నుంచి 10 లక్షల వరకు కూడా భవిష్యత్తులోని ఈ వ్యక్తిగత లోన్స్ని పెంచే అవకాశం అయితే ఉందండి. ఈ డ్వాక్రా సంఘాల్లో ఉండే ఎస్సీ ఎస్టీ మహిళలందరికీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అయితే డ్వాక్రా సంఘాల్లో ఉండే ఎస్సీ ఎస్టీ మహిళలకు 50,000 వరకు కూడా రాయితీని అందిస్తున్నారు. ఉన్నతి అంటే డ్వాక్రా మహిళల్లోని ఎస్సీ ఎస్టీ మహిళలను పునరుద్ధరించేందుకు వాళ్ళ అభ్యున్నతిని ఉద్దేశించిన పథకం మాట అండి ఇది. అయితే వీళ్ళు ఈ ఉన్నతి ద్వారా ఎవరైతే రుణాలు తీసుకుంటారో చిన్న చితక వ్యాపారాలు చేసుకోవడానికి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం రాయితీని కల్పిస్తుందండి 50,000 వరకు మాట. ఎస్సీ కార్పొరేషన్ నుంచి 8 కోట్ల నిధులను రాయితీ క్రింద అందించాలని మన ప్రభుత్వం అయితే కనుక చూస్తుందండి. అయితే ఇప్పుడు రుణ సహాయం 5 లక్షలకు పెంచడం కూడా జరిగింది కదండి. అయితే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 2024-25 ఏడాదికి కాను 250 కోట్లు రుణము పంపిణీని, అది 500 కోట్ల రుణాలని డ్వాక్రాలోని ఎస్సీ ఎస్టీ మహిళలకు అందించే విధంగా అడుగులు వేస్తుందండి. సో డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇది గుడ్ న్యూసే కదండి. సొంతంగా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్న, ఉన్న వ్యాపారాన్ని పునరుద్ధరించుకొని అభివృద్ధిలోకి రావాలని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు గ్రూప్లో వచ్చే లోనే కాకుండా వ్యక్తిగతంగా కూడా లోన్కి అప్లై చేయొచ్చు మాట అండి. సొంతంగా మీ అంతలో మీరు లోన్కి అప్లై చేయొచ్చు మాట అండి. సో మరి అది 5 లక్షల వరకు కూడా వస్తుందన్నమాట. మరి చూశారు కదా, గుడ్ న్యూస్ అంటే గుడ్ న్యూసే కదా. తన కాళ్ళ మీద తను నించోవాలనుకునే డ్వాక్రాలోని మహిళలందరికీ ఇది ఒక మంచి అవకాశంగానే అనుకుంటున్నానండి. అలాగే ప్రభుత్వం అందించే ఈ సహకారంతో మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి. డ్వాక్రా మహిళలకి గ్రూపుల్లో ఇది సెండ్ చేయండి. అందరికీ తెలియాలి కదా, మన డ్వాక్రా మహిళలందరికీ కూడా నాన్న.